Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో కడప సైడ్ చేసుకునే సొరకాయ తీకూర తయారు చేసి చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంకైనా చపాతీ అయినా రోటీ అయినా సరే ఇలా సెట్ అయిపోతుంది. చాలా తక్కువ టైంలోనే చేసుకునే సొరకాయ తీకూర. సీజన్ వచ్చిందంటే సొరకాయతో ఎన్నో రెసిపీస్ అయితే చేస్తారు కదా, అందులో కడప సైడ్ చేసుకునే సొరకాయ తీగూర కూడా ఒకటండి. చాలా ఈజీగా టేస్టీగా ఉండే ఈ సొరకాయ తీగూర నేను ఎలా తయారు చేసి చూపించబోతున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. మీరు స్కిప్ చేయకుండా చూసారంటే అర్థమవుతుంది. ఇలానే చేశారంటే సేమ్ మీకు కూడా రెసిపీ ఇలానే వస్తుందండి. మరి మన పెద్దవాళ్ళు చేసుకునే ఈ సొరకాయ తీగూర చూసేద్దామా? స్టవ్ వెలిగించేసి కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ వేరుశనగకాయ పప్పులు అయితే వేసుకోవాలి. ఇలా వేరుశనగకాయ పప్పులు వేసుకొని లో ఫ్లేమ్లోనే దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పప్పులు అనేది బాగా వేగుతాయి కాబట్టి కమ్మనైన వాసన అలాగే రుచి కూడా ఉంటుంది. ఇప్పుడు 60% అయితే వేగిపోయాయి కదా. ఈ టైంలో ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. సొరకాయ తీగూర అన్నాం కదా, ఇది స్పైసీగా ఏముండదు, అలాగని చప్పగాను ఉండదు. కరెక్ట్గా అయితే వేసుకోవాల్సి వస్తుంది కారము. సొరకాయ స్వీట్గానే ఉంటుంది కదా, పచ్చిది తిన్నా కూడా కొద్దిగా తీగానే ఉంటుంది కాబట్టి ఎంత అవసరమైతే అంత వేసుకుంటే బాగుంటుంది కర్రీ అనేది. అలాగే ఒక 5 ఎండుమిరపకాయలు వేసేసి వెంటనే 1.5 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఉంటే వేసుకోండి. ఈ మధ్యన ఎక్కువ ధనియాల పొడి అయితే వాడుతున్నారు కదా, ధనియాల పొడి అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ధనియాలు అప్పటికప్పుడు వేసి వేయించుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే ఇంట్లో మనమే గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి కల్తీ కూడా ఏముండదు. ధనియాల పౌడర్ కూడా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ధనియాలు, ఎండుమిరపకాయలు అలాగే వేరుశనగకాయ పప్పులు వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి చల్లార్చుకోండి. ఈలోపు మనము అదే కడాయిలోనే కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. హాఫ్ కేజీ నేను సొరకాయ అయితే తీసుకున్నాను.
అర కేజీకి 1.5 గరిటె అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేగిన తర్వాత పోపు దినుసులు అలాగే 2 ఎండుమిరపకాయలు వేసుకోండి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఒకటి వేసాను, మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే కరివేపాకు, సాల్ట్. ఎక్కువ బ్రౌన్ కలర్లో వచ్చేంతవరకు వేయించుకోవాల్సిన అవసరం లేదు, కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మీడియం సైజు టమోటా అయితే ఒకటి వేసాను. చిన్నవైతే 2 వేసుకోండి, పెద్దవైతే ఒకటి వేసుకోండి, సరిపోతుంది. ఈ కూరకనే ఈ సొరకాయ తీగూరకి టమోటాలు ఎక్కువ వేసుకోకూడదు, మనకి సొరకాయ ఫ్లేవర్ అనేది బాగా తెలియాలి. అలాగే కొద్దిగా పసుపు. ఈ టమోటా మగ్గేలోపు మనము చిన్న పౌడర్ అయితే తయారు చేసుకుందాము. వేయించి పెట్టుకున్నాం కదా మిక్సర్ జార్లో ఎండుమిరపకాయలు, వేరుశనగకాయ పప్పులు, ధనియాలు, అలాగే సాల్ట్. ఆల్రెడీ మనము ఆనియన్ వేగేటప్పుడు వేసాం కాబట్టి కూరకు సరిపడా, ఈ పౌడర్కి సరిపడా అయితే కొద్దిగా వేసుకోండి. అలాగే సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు ఒక 6 వరకు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, అలాగే కొబ్బరి ముక్కలు ఒక 6 నుండి 7 వరకు వేసుకోండి. ఎండు కొబ్బరి ముక్కలండి, పచ్చిది వేసుకోకూడదు. మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోండి. నీళ్ళు వేయకూడదు, పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనకి టమోటా అయితే మగ్గిపోయింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది, సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. నేను బేబీ bottle gourd అయితే తీసుకున్నాను, హాఫ్ కేజీ ఉంది. నేను సొరకాయ కొన్ని స్కిన్ ఏం తీయలేదు, లేతగా ఉంది. మీకు ముదురుంటే సొరకాయ పైన లేయర్ మొత్తం అయితే పీల్ తీసేసేయండి. నాకు చాలా లేతగా ఉంది సొరకాయ అనేది, అందుకని అలానే కట్ చేసి వేసాను. అలా లేతకాయ తెచ్చుకొని చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా సొరకాయ ముక్కలన్నీ మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని కడాయిలో అయితే వేసేయండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, ఉప్పు అవి పోపు బాగా పట్టేలాగా ముక్కలకి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు, ఎక్కువ కాదండి, ఆల్రెడీ మనకు సొరకాయలో నీరు ఉంటుంది కాబట్టి ఉడికేసరికి కొద్దిగా వస్తుంది. ఒకే ఒక గ్లాసు నీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాసు వేసుకొని లో ఫ్లేమ్లో అయితే చేసుకుంటున్నాను నేను. లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. అలా ఉడుకుతూ ఉంటుంది. అప్పుడప్పుడు మధ్యలో మూత తీసేసి మిక్స్ చేసుకుంటూ ఉండండి. అన్నీ కరెక్ట్గా అనేది ఉడికిపోతాయి ముక్కలన్నీ, లేదంటే పైన ఉన్నవి అలాగే ఉంటాయి, కింద ఉన్నవి బాగా ఉడికిపోతాయి. కాబట్టి అప్పుడప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి, 5 నిమిషాలకు ఒకసారి. అలా మనకి ఒక 15 మినిట్స్కి అంత అయితే ఉడికిపోతాయి. ఇలా మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, సొరకాయ అయితే నాకైతే ఒక 15 మినిట్స్కి అంత అయితే ఉడికిపోయింది. ఎక్కువ వాటర్ ఏమి లేవు, కరెక్ట్గా ఉన్నాయి. సొరకాయ తీగురికి ఈ మాత్రమే ఉండాలి, ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు, గట్టిగా ఉంటుంది సొరకాయ తీగూర అనేది. ఉడికిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తం అయితే వేసుకోవాలి. ఈ మసాలా పౌడరు మీరు వేస్తున్నప్పుడే అర్థమవుతుంది. ఈ సొరకాయ తీగూర ఫ్లేవర్ కూడా మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది, అర్థమైపోతుంది అది ఎంత టేస్ట్ ఉంటుంది అనేది. వేసేసి మిక్స్ చేసేయాలి, బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతేను. మనము ఈ పౌడర్ వేసిన తర్వాత ఉడికించుకోకూడదు. ఆ కడాయి ఉన్న హీట్కే మసాలా పౌడరు ఉడికిపోతుంది, మీకు పచ్చివాసన ఏముండదు. ఆల్రెడీ మనం అన్నీ వేయించేసే వేసాము. ఆ హీట్కే బాగా మసాలా అనేది ఉడికిపోయి సొరకాయ తీగురు అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినండి.
ఎప్పుడు సొరకాయ తీగురు వేసుకొని తినకంటే ఈ రెసిపీ ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఇంటిల్లిపాది కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీకు కంపల్సరీగా అయితే నచ్చుతుంది. మరి రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Bye.